హైదరాబాద్లో అది మరి ముఖ్యంగా అండర్ వరల్డ్ డాన్స్ మాఫియా డాన్స్ ఎవరైతే ఉన్నారో ఆ మాఫియా డాన్స్ హైదరాబాద్ నగరంలో తిరుగుతూ ఉంటే వాళ్ళు పోలీసుల మీద దాడి చేస్తే ఎదురుగా కాల్పులు జరిపి ఈ రాష్ట్ర ప్రతిష్టను పెంచిన ఒక మంచి ఆఫీసర్ శివకుమార్ యాదవ్ ఆయనకు భారత రాష్ట్రపతి గ్యాలంట్రీ మెడల్ ఇచ్చారు అంత మంచి రెప్యుటేషన్ ఉన్న ఒక అధికారిని చట్టం ప్రకారం డ్యూటీ చేస్తున్న అధికారిని పట్టుకొని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎక్స్ఎంఎల్ఏ సంగారెడ్డి జగ్గారెడ్డి ఘోరంగా అంటే ఘోరంగా అవమానించుడు మరి సంగారెడ్డికి పోయింది జగ్గారెడ్డి ఆయన సంగారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు కానీ జగ్గారెడ్డి మామూలుగా పోలేదు జగ్గారెడ్డి ఇంకా చూడండి జగ్గారెడ్డి రౌడీ షీటర్లు నింబడేసుకొని పోయింది ఈ బ్లూ సర్కిల్లో ఉన్న వ్యక్తి రౌడీ షీటర్ అబ్బాస్ అనే ఒక రౌడీ షీటర్ ఇదో ఈయన ఆయన ఇన్స్టాగ్రామ్ పేజీ చూడండి అబ్బాస్ రౌడీ అని రాస్తున్నారు ఇలా కాంగ్రెస్ టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ కు ఈ రౌడీ షీటర్ల దొయింపనట్టు వీళ్ళు గోల్కొండ ప్రాంతానికి చెందిన రౌడీ షీటర్లు ఈ అబ్బాస్ పేరు మీద ఒక రౌడీ షీటు గోల్కొండ పోలీస్ స్టేషన్ ఉన్నది ఈ మధ్య కాలంలోనే దాన్ని నర్సింగ్ పోలీస్ స్టేషన్ ట్రాన్స్ఫర్ చేసింది ఈయన అబ్బాస్ యొక్క అనుచరుడు మాజీద్ వీళ్ళిద్దరు కూడా రౌడీ షీటర్లే వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి ఎక్సార్షన్ కేసులు ఉన్నాయి వీళ్లను పట్టుకొని ఒక ఎక్స్ఎమ్మెల్యే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎట్లా పోతాడండి వీళ్ళేమైనా అక్కడ ఓటర్లా గోల్కొండ ఓటర్లా వీళ్ళే వాళ్ళు సంగారెడ్డి ఓటర్లా అది ఒక ఎక్స్ఎమ్మెల్యే వంద మీటర్ల లైన్ అక్కడి వరకే ఎవరైనా పోవచ్చు వంద మీటర్ల లైన్లు దాటి లోపలికి పోయి ఒక క్యాండిడేట్ కొడుకు రిజ్వానా ఆమె క్యాండిడేట్ రిజ్వానా కొడుకు వచ్చేసి అడ్డు ఆ అడ్డు